Hi friends, welcome back to our channel. Good morning all members. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా, మీకు అర్థమవుతుంది. మీ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి ఇరవై నాలుగో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. తిరుపతి టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి ఈ టాప్ రేట్ కాయలు వచ్చేసి మీడియంలు నూట యాభై, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్ నిలిచినాయి ఫ్రెండ్స్. ఇవాళ యావరేజ్ కాయ ఎంత మూడు వందలు, మీడియాలు నూట యాభై, రెండు వందలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు.